కృష్ణా జిల్లా పామర్రు మండలం జమీగొల్వేపల్లి రైతులు సొంత నిధులతో కొమరవోలు డ్రెయిన్ ప్రక్షాళన చేపట్టారు. వీరితో పాటు కొమరబోరు, అడ్డాడ, పెదమద్దాలి ఆయకట్టు రైతులు చేతులు కలిపారు. అధికారులు, రాజకీయ నాయకుల చుట్టూ తిరిగి విసిగి వేసారిపోయి డ్రైను ప్రక్షాళనకు రైతులు సొంతంగా నిధులు సమకూర్చుకున్నారు. ప్రస్తుతం ఖరీఫ్ సీజన్ సమీపిస్తుండటంతో ప్రభుత్వ సాయం కోసం ఎదురు చూడకుండా కాలువలో పూడికతీత పనులు చేపట్టారు.
ఈ డ్రైనేజీ దీన్ని ఈ తిరిగి తిరిగి ఎవరో పట్టించుకోకపోతే మేమే రైతు వారి ఎకరానికి 2-3 వేలు వేసుకుని మేమే డ్రైనేజీ తవ్వించుకుంటున్నాం. దానికి కొంతమంది అబ్జెక్షన్ కూడా చేస్తున్నారు. ఈ కాలం గురించి ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళామండి, ఇంకా కలెక్టర్ గారి దగ్గరికి ఫండ్స్ అందరి దగ్గరికి తిరిగాము. కలెక్టర్ గారు కూడా ఆ ఇంజనీర్ గారిని, ఆ డ్రైనేజీ ఆయన పిలిపించి అడిగితే మాకు ఫండ్స్ లేవండి, మాకు లైన్లోనే ఉంది కానీ మేమేం చేయలేమని అన్నారు వాళ్ళు. 3, 5, 6 సంవత్సరాల నుంచి మాకు అసలు పంట లేదు, అందువల్ల మేమే వేసుకుని తవ్వించుకుంటున్నాం.
తూడు చెట్లు కొమ్మలు చెరువు కాలువలోకి వాలిపోవటం వల్ల కాలువ వెడల్పు ఇస్తే తగ్గిపోయింది. దాన్ని దయచేసి ఈ వర్షాకాలంలో ఇది ఆ గుర్రపు డెక్క అది తీపించాలని కోరుకుంటున్నాం. అది.
ఖరీఫ్ సీజన్ ఏమో వచ్చేసింది, ఆకుమళ్ళు పోసుకోవాలి. ఇదంతా ఇప్పుడు అయితే కానీ ఇది తవ్వితే కానీ మేము ఆకుమళ్ళు పోసుకొని మళ్ళీ పంట చేసుకోవడానికి ఉండదు. అధికారులకి ఎన్నిసార్లు చెప్పినా వాళ్ళ ఏమీ స్పందన లేదు.
అయితే గత 5 సంవత్సరాలుగా ఈ జంగిల్ క్లియరెన్స్ కానీ పూడిక తీతలు కానీ ఏమీ చేయక ఈ డ్రైన్ మెరకేసి 20,000 ఎకరాలు 5 సాగునీటి సంఘాల పరిధిలోని 20,000 ఎకరాలు ముంపుకు గురవుతుంది. ఈ పూడిక తీయటానికి గవర్నమెంట్ ఫండింగ్ అలాట్ చేయనందున రైతులమే కొద్దిగా వేసుకుని చేద్దామంటే అది 40 లక్షలకు అయ్యే పరిస్థితి కనబడుతుంది. మా దగ్గర ఏమో 4 లక్షలు పోగేసి.
కొమరవోలు డ్రైను పూడికి తీగిపోవటం మూలాన మేము పూడికి తీగిపోతున్నాం. అది కలెక్టర్ గారి దగ్గరికి పర్మిషన్ పెట్టాము, ఆయన పట్టించుకోలేదు, ఫండ్స్ లేవన్నారు. సీఎంఓ ఆఫీస్కి పెట్టాము, నీటిపారుదల శాఖ మంత్రికి ఒక మెమోండా ఇచ్చాం, డ్రైనేజీ బోర్డు వాళ్ళకు కూడా మెమోండా ఇచ్చాం. ఎవరికాళ్ళు మా పరిధి లేదు, మేము చేయలేము అని అంటున్నారు. అందుకని రైతులమే తలా ఒక 500 వేసుకుని ఎకరానికి 500 కాడికి వేసుకుని మేమే సొంతంగా పూడికి తీసుకుంటాం.